Hello everyone, welcome to Vedas Home Foods. ఈరోజు వీడియోలో ఒక కొత్త రకం స్నాక్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ స్నాక్ రెసిపీ పేరేంటంటే స్వీట్ సోర్ స్పైసీ కాజా. ఇవి కొంచెం పుల్లగా, తీయగా, కారంగా అన్ని టేస్ట్లు కలిసి చాలా చాలా బాగుంటాయి. ఇవి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఈ రెసిపీ ప్రాసెస్ని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఒక చిన్న సైజు నిమ్మకాయ అంతా చింతపండుని తీసుకోండి. అందులో ఒక 100 ml వరకు వేడి నీళ్ళని పోసుకోండి. ఈ చింతపండు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు బాగా నానబెట్టుకోండి. ఇప్పుడు చపాతీ పిండి కోసం ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి వీటన్నింటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఆయిల్ని పిండిలోకి కలిసేంత వరకు బాగా కలపండి. ఈ ఆయిల్ వాడటం వల్ల మనకి ఈ స్నాక్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి. ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోండి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కలుపుకుంటూ ఈ విధంగా ముద్దలాగా ఫామ్ అయ్యేదాకా ఈ పిండిని బాగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఈ పిండిని నానబెట్టుకోండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేద్దాం. ఈ మసాలా ప్రిపరేషన్ కోసం ఒక మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల నువ్వులు, 1 టీ స్పూన్ సోంపు, 1 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోండి. వీటన్నింటిని గ్రైండ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పౌడర్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చింతపండు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. ఈ గ్రేవీ కోసం నానబెట్టుకున్న చింతపండుని అదే మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. అందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్, 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ పంచదారని యాడ్ చేసుకోండి. వీటన్నింటిని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ అవ్వకుండా ఉన్నట్లయితే ఒకసారి స్ట్రైనర్తో వడకట్టుకొని తీసుకోండి. ఈ విధంగా చింతపండు గుజ్జును ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న చపాతీ పిండి ముద్ద ఉంది కదా, ఆ పిండి ముద్దని ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత ఈ పిండి ముద్దని 2 పార్ట్స్ లాగా డివైడ్ చేసుకోండి. ఒక ముద్దను తీసుకొని పక్కన పెట్టేసుకొని రెండో పిండి ముద్దను గిన్నెలో ఉంచేయండి. పిండి గట్టి పడకుండా మరలా మూత పెట్టేసి క్లోజ్ చేసేయండి. ఇప్పుడు చపాతీ తయారీ కోసం కొంచెం పొడి పిండిని చల్లుకొని పిండి ముద్దకు పొడి పిండిని అప్లై చేసుకోండి.
ఇప్పుడు చపాతీ కర్రతో ఈ పిండి ముద్దను చపాతీలాగా ఒత్తుకోండి. అంటుకోకుండా ఉండటానికి మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ ఈ చపాతీని ప్రిపేర్ చేసుకోండి. ఈ చపాతీని మందంగా చేయొద్దండి. మందంగా చేశారంటే కాజాలు క్రిస్పీగా రావు. వీలైనంత పల్చగా ప్రిపేర్ చేసుకోండి. వీడియోలో చూపించినట్లు ఈ విధంగా పల్చగా ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు చపాతీ పైన మనం ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని 2 నుండి 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఈ గుజ్జును చపాతీకి అంతా స్ప్రెడ్ అయ్యేట్లు అప్లై చేసుకోండి. ఈ విధంగా నీట్గా చపాతీ మొత్తం ఈ చింతపండు గుజ్జుని అప్లై చేసుకోండి. దీనిపైన మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా అప్లై చేసుకోండి. చపాతీకి అన్ని వైపులా ఈ మసాలా పౌడర్ని బాగా అప్లై చేసుకోండి. ఈ విధంగా అన్ని వైపులా ఈవెన్గా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఈ చపాతీని మనం ఫోల్డ్ చేసుకుందాం. ఈ చపాతీని రోల్ చేసేటప్పుడు లూజ్ లేకుండా కొంచెం టైట్గా రోల్ చేసుకోండి. లూజ్గా రోల్ చేసుకుంటే వీటిని ఫ్రై చేసేటప్పుడు మసాలా బయటకు వస్తుంది. అందుకని టైట్గా రోల్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్లు టైట్గా రోల్ చేసుకోండి. లాస్ట్ రౌండ్ వచ్చాక కొంచెం చేతికి వాటర్ని అప్లై చేసుకొని ఈ రోల్కి వాటర్ని అప్లై చేసి పూర్తిగా విడిపోకుండా అంటించుకోండి. ఈ విధంగా రోల్ చేసుకున్న తర్వాత చాక్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మీరు కట్ చేసేటప్పుడు చాక్కి పిండి అంటుకోకుండా ఉండాలంటే చాక్కి కొంచెం పొడి పిండిని అప్లై చేసుకొని అంటుకోకుండా నీట్గా కట్ చేసుకోండి. ఇలా అన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవన్నీ కట్ చేసిన తర్వాత కొంచెం పొడిపిండిని చేతికి అప్లై చేసుకొని ఈ కాజాలను వేళ్ళతో నెమ్మదిగా నొక్కండి. ఇలా నొక్కడం వలన ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు ఇవి విడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని కాజాలను ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఒక కడాయిలో ఆయిల్ని తీసుకోండి. ఆయిల్ని హీట్ చేసుకోండి. ఈ ఆయిల్ని మరీ ఎక్కువగా హీట్ చేయొద్దండి, మీడియంగా హీట్ చేసుకోండి. తర్వాత ఈ కాజాలను ఈ ఆయిల్లోకి నెమ్మదిగా యాడ్ చేసుకోండి. అన్ని కాజాలను ఆయిల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి కొంచెం టైము ఫ్రై అవ్వనివ్వండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా టర్న్ చేసుకోండి. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో అస్సలు ఉంచకండి. హైలో ఉంచితే పైన మాడిపోతాయి, లోపల మెత్త మెత్తగా ఉంటాయి. అందుకనే మీడియం ఫ్లేమ్లోనే వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా. ఇంకా ఈ టైంలో వీటిని ఆయిల్లో నుండి బయటకు తీసుకోండి. ఎంతో క్రిస్పీగా కాజాలు రెడీ అయిపోయాయి. ఇలానే మిగిలిన అన్ని కాజాలను ప్రిపేర్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకోండి.
చాలా సింపుల్గా అప్పటికప్పుడు స్నాక్ చేయాలంటే ఈ కాజాలను ట్రై చేయండి. ఇలా చేసుకున్న ఈ కాజాలను మనం ఆల్మోస్ట్ 1 మంత్ వరకు స్టోర్ కూడా చేసుకోవచ్చండి. అంతే, ఎంతో టేస్టీగా ఈ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ స్నాక్ రెసిపీని మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.